Hi friends, welcome back to our channel. ఈరోజు చూడండి టెస్టింగ్ చేస్తున్నాము. ఇక్కడ దొరికిన వాళ్ళవి. వర్షం బాగా కొడుతుంది ఫ్రెండ్స్, చాలా పెద్ద వాన పడుతుంది. కానీ వీళ్ళు వర్షంలోనే ఏరుకొని వచ్చినారు. టెస్టింగ్ చేస్తున్నాము. ఇవెల్లా మొత్తం వాళ్ళు ఏరుకున్న రాళ్ళు. అసలు ఏ రాళ్ళు కూడా 10 పాయింట్లు కూడా రావట్లేదు ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఎంతమంది ఉన్నారో చూడండి ఒకసారి. నా కార్ చుట్టూ వాళ్ళే ఉన్నారు. కామెంట్ల మటుకు డబ్బులు తీసుకుంటున్నారా అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎవరితో ఒక రూపాయి కూడా తీసుకోలేదు, మేము ఫ్రీగానే చెక్ చేస్తున్నాము. వాళ్ళు చాలా దూరం నుండి వచ్చినారు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అన్నారు. మేము ఒక్క రూపాయి కూడా అడగట్లేదు ఎవరిని. కామెంట్లలో చాలామంది డబ్బులు తీసుకొని బిజినెస్ చేస్తున్నారు అని అనుకుంటున్నారు. చూడండి, రా 7 పాయింట్లు వచ్చింది ఒక సైడు. అన్నీ మొత్తం వేస్ట్ రాళ్ళే ఉన్నాయి ఎక్కువ ఫ్రెండ్స్. చూడండి వీళ్ళంతా ఏరుకొని వర్షంలో ఎలా ఉన్నారు పాపం. వీళ్ళంతా గిద్దలూరు, ఖమ్మం అటు సైడ్ వాళ్ళు ఫ్రెండ్స్. ప్రకాశం డిస్టిక్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. చూడండి ఎన్ని పాయింట్లు వచ్చేదాన్ని మొత్తం మీకు చూపిస్తున్నాను. సూది ముక్కురాళ్ళు, క్రిస్టల్ స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళంతా మొత్తం ఒక వారం నుండి వెతుకుతున్నారంట ఇక్కడ. చూడండి ఎలా ఉన్నారో వీళ్ళంతా పాపం నానిపోయి వానలో. అలాగే చెక్ చేయించుకుంటున్నారు వాళ్ళు వానలోనే. అన్నీ మొత్తం ఇంత చిన్న చిన్న స్టోన్స్ ఎక్కువ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. వర్షం చాలా ఎక్కువ పడుతుంది. ఇంకా కింద ఏరుకుంటూనే ఉన్నారు వాళ్ళందరూ. వీళ్ళందరూ పైకి వచ్చి చెక్ చేయించుకుంటున్నారు. చూడండి ఒక 4 పాయింట్లు వచ్చింది రాయి వచ్చేసి.
ఇప్పుడైతే చాలా తక్కువే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్, చాలా రేర్గా దొరుకుతున్నాయి. మొన్న ఒక పీస్ వచ్చేసి తీసుకున్నాం మేమే 5 ల్యాక్స్కి. హైదరాబాద్ ల్యాబ్ టెస్టింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే చాలా మంది ఎతుకుతున్నారు కానీ స్టోన్స్ అయితే చాలా తక్కువే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళంతా పాపం చాలా దూరం నుండి వచ్చి 1 వీక్ 10 డేస్ ఇక్కడే స్టే చేసుకొని గాజులపల్లిలోనే ఉన్నారు ఫ్రెండ్స్ వీళ్ళంతా. కొంతమందికి స్టోన్స్ ఎలా ఉన్నాయో కూడా తెలియదంట పాపం. వీళ్ళందరూ మొత్తం ప్రకాశం డిస్టిక్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. ఓకే మరి bye friends, please support my channel. Thank you.